మీ పట్ల దేవునికి ఎప్పుడు మంచి ఉద్దేశమే, మంచి ఆలోచనే, మంచి ప్రణాళిక. అయితే దేవుని ఆలోచనలు, దేవుని ఉద్దేశాలు మీ పట్ల నెరవేరకుండా అడ్డుపడేవారు ఎవరంటే అది నీకు నువ్వే, నీ నోరే. ఏమి నీ నోరే. నాకు కాదు, నేనెంతే, మేమెంతే, మా బతుకింతే, మా జీవితం ఇంతే, మమ్మల్ని ఎవరు పట్టించుకోరు, మమ్మల్ని ఎవరు మెచ్చుకోరు. నేను ఎప్పుడు చెప్తాను, ఎవరు మెచ్చుకున్నా మెచ్చుకోకపోయినా యేసయ్య మెచ్చుకుంటాడు. హల్లెలూయా. నాకు నిజంగా ఓసన్న వారి పాట నాకు చాలా ఇష్టం. నాలోనా ఎవరు చూశారు మంచి? ఎవరు చూశారు మంచి? కానీ చెప్పండి. చాలామందికి, అంటే మా అమ్మ నాయన కూడా, నన్ను కన్న మా అమ్మ నాయనకి, కట్టుకున్న భార్యకి, పుట్టిన పిల్లలకి, కొన్నిసార్లు సంఘంలో మీకు కూడా నా మీద లోపల కుత్తు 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 అట్లే ఏమంటారు, బాగా ఉడికే నూనెలో వడయేసి ఎట్లా అట్లా లోపల ఉంటే ఉంటుంది కుత్తు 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 అని. అది ఏసయ్య కాదు, ఏం కనపడదంట. నేను ఎంత గలీజుగున్నా ఎంత చెడ్డోడైనా ఆయనకి ఏదో కొంచెం మంచి కనపడిందంట, అందుకే నన్ను పాచక చేసుకున్నాడు. హల్లెలూయా. మరి ఇప్పుడు చెప్పండి, మీలో మంచి ఉందా లేదా? మనం ఎప్పుడు చెప్పండి, ఇప్పుడు నేను చెప్తున్నా, ఇంత తెల్లంగా ఉంది కదా, తెల్లంగి తెల్ల ప్యాంట్ వేసాం కదా, దీని మీద అంతా ఏం కనపడుతుంది? తెల్లగా కనపడుతుంది. ఇప్పుడు ఈ ఈ ఈ పెన్ను కారింది అనుకో, అయ్యో అయ్యా అంగి తెల్లంగి అంత నీలి కలర్ అయిపోయి, నీలి కలర్ అయిపోయి, నీ ముఖానికి ఇంత నీలి కలర్ ఎందుకు చూస్తావు? ఏం చూడాలా? 99.9.9 తెల్లగుంటే కనపడదు. కనపడదేమే ఆ రవ్వంతే. అయితే నా యేసయ్యకి ఆ రవ్వంతే మంచి కనపడిందంట. ఆ మంచి కనపడితే ఆయన ఇంకా నేను మంచి చెయ్యాల వీళ్ళకని మంచి చేస్తూనే ఉన్నాడు. అయితే ఆ మంచి నీకు అర్థం అవట్లేదు.